వేడుకుందాము వేంకటరమణుని ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని. వేడుకుందాము వేంకటరమణుని ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని. అలవైకుంఠపురమునున్న శ్రీహరిని ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని. అలవైకుంఠపురమునున్న శ్రీహరిని ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని. వేడుకుందాము వేంకటరమణుని ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని. వేడుకుందాము వేంకటరమణుని ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని. అలవైకుంఠపురమునున్న శ్రీహరిని ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని. అలవైకుంఠపురమునున్న శ్రీహరిని ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని. వేడుకుందాము వేంకటరమణుని ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని. వేయి నామముల వానిని వెంకటేశ్వరుని వేణుగోపాలుని వేదాంతసారుని. వేయి నామాల వానిని వెంకటేశ్వరుని వేణుగోపాలుని వేదాంతసారుని. ఏడు కొండలపైన కొలువున్న దేవదేవుని. ఏడు కొండలపైన కొలువున్న దేవదేవుని. ఏడు జన్మల పాపాలను హరించువానిని. ఏడు జన్మల పాపాలను హరించువానిని. వేయి నామాల వానిని వెంకటేశ్వరుని వేణుగోపాలుని వేదాంతసారుని. ఏడు కొండలపైన కొలువున్న దేవదేవుని ఏడు జన్మల పాపాలను హరించువానిని. వేడుకుందాము వేంకటరమణుని ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని.
సర్వదేవతలు పూజించు దేవుని, సర్వజనులు కొలిచేటి దేవదేవుని. సర్వదేవతలు పూజించు దేవుని, సర్వజనులు కొలిచేటి దేవదేవుని. పరమపురుషుని పరంధాముని, పరమపురుషుని పరంధాముని, కలియుగమందున పాపాలను హరించువానిని, కలియుగమందున పాపాలను హరించువానిని. సర్వదేవతలు పూజించు దేవుని, సర్వజనులు కొలిచేటి దేవదేవుని. పరమపురుషుని పరంధాముని, కలియుగమందున పాపాలను హరించువానిని. వేడుకుందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని. నవనీత చోరుని నందకిషోరుని, నందు నింట పెరిగిన నందగోపాలుని. నవనీత చోరుని నందకిషోరుని, నందు నింట పెరిగిన నందగోపాలుని. పండరిపురమునున్న పాండురంగని, పండరిపురమునున్న పాండురంగని, భద్రాచలమున వెలసిన శ్రీరామచంద్రుని, భద్రాచలమున వెలసిన శ్రీరామచంద్రుని. నవనీత చోరుని నందకిషోరుని, నందు నింట పెరిగిన నందగోపాలుని. పండరిపురమునున్న పాండురంగని, భద్రాచలమున వెలసిన శ్రీరామచంద్రుని. వేడుకుందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని. పద్మావతి పతిని పద్మనాభుని, జ్యోతి స్వరూపుని పరం జ్యోతిని. పద్మావతి పతిని పద్మనాభుని, జ్యోతి స్వరూపుని పరం జ్యోతిని. అష్టైశ్వర్యాలనిచ్చు దేవదేవుని, అష్టైశ్వర్యాలనిచ్చు దేవదేవుని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని, పద్మావతి పతిని పద్మనాభుని, జ్యోతి స్వరూపుని పరం జ్యోతిని, అష్టైశ్వర్యాలనిచ్చు దేవదేవుని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని, వేడుకొందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని, వేడుకొందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని, అలవైకుంఠపురమునున్న శ్రీహరిని, ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని, అలవైకుంఠపురమునున్న శ్రీహరిని, ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని, వేడుకొందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని, అలవైకుంఠపురమునున్న శ్రీహరిని, ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని, వేడుకొందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని, అలవైకుంఠపురమునున్న శ్రీహరిని, ఇలా తిరుమలలోనున్న శ్రీనివాసుని, వేడుకొందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని, వేడుకొందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని, వేడుకొందాము వెంకటరమణుని, ఆపద్బాంధవుని అలమేలు మంగపతిని.